నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వారికి వచ్చేస్తుంది. ఇంకా వీడియోలోకి వెళ్తే ఈ వీడియో వచ్చేసి బుధవారం రోజుదండి. బుధవారం రోజు ఇంకా మార్నింగ్ అయితే రోజులాగానే హడావిడి ఎక్కువగానే అయిపోయింది. ఇంకా వీడియో అవన్నీ ఏమీ తీయలేదు. అలాగే ఇంట్లో కూడా కొంచెం చీకటిగా ఉంది అని చెప్పేసి లైటింగ్ బాగాలేదని ఇంట్లో అయితే ఏం వీడియో పెట్టలేదు. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించి ఇంకా నేనైతే నైన్ థర్టీ వరకు ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఇంకా వెళ్ళంగానే మొత్తం ఫస్ట్ అయితే షాపు క్లీన్ చేసుకున్నాను. ఇంకా నేను తుడిచేది టూ త్రీ డేస్కి ఒకసారి తుడుస్తాను. ఇంకా పిల్లలంతా పాలు అవి పడేస్తారు, మరకలు ఉన్నాయని చెప్పేసి ఫస్ట్ అయితే టేబుల్స్, మిషన్స్, సిస్టమ్ అన్నీ కూడా అంతా దులిపేసి మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంకా ఊడ్చి తుడిచేసుకొని పూజ చేసేసుకొని ఇంకా మిషన్ అయితే ఎక్కాను. ఈ డ్రెస్ ఇప్పటికే రెండు మూడు వీడియోలలో చూపించి ఉంటాను కదా, అది దానికి ఇంకా మొత్తం అంతా అయిపోయింది. హ్యాండ్స్ అంబ్రెల్లా స్టిచ్ చేసి పక్కన పెట్టినుండే. ఇంకెలాగో ఇప్పుడు పీకోకి వచ్చాయి శారీస్, పీకో ఫాల్స్కి ఉండే చాలానే ఉండే, ఇంకా అవి అయితే వేస్తున్నాను. అలాగే అని చెప్పేసి ఇంకా డ్రెస్ కూడా హ్యాండ్స్ మొత్తం పీకో చేసి పక్కన పెట్టేసి ఇంకా శారీస్ అన్నీ కూడా పీకో చేశాను. ఇంకా అలాగే ఫాల్స్ కూడా వేశాను. కొన్ని హ్యాండ్తో హెమ్మింగ్ చేసేవి ఉండే, ఇంకా కొన్ని మిషన్ మీదే జిగ్జాగ్ చేసేవి ఉండే. ఇంకా అవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. పిల్లలు వచ్చేసరికి ఫోర్ ఓ క్లాక్ వరకే స్టిచ్ చేశాను. ఫోర్ త్రీ థర్టీకి ఆ టైంకి ఇంకా ఇంటి దగ్గర నుంచి లోన్ గురించి అని చెప్పి ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, మండే వ్లాగ్లో చెప్పాను అనుకుంటా మీకు. దాని గురించి కాల్ వస్తే ఇంకా త్రీ థర్టీకి పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా ఇంటికే వచ్చారు సార్. ఇల్లు అవన్నీ చూసి ఇంకా లోన్ అయితే దాని గురించి మాట్లాడేసి ఇంకా మళ్ళీ ఫైవ్కి పిల్లల్ని ట్యూషన్కి పంపించాలి, తీసుకొని వస్తున్నాను. వచ్చే దారిలో ఇంకా హోలు అనమాట, మొన్న లక్కీ పడ్డాడని చెప్పాను కదా, ఆ హోలు అదిగోండి. అది చిన్నగా గ్యాప్ ఉంది కదా, గ్యాప్ కనిపిస్తుందా మీకు? డబ్బా షేప్ ఉన్న దాని మీద ఎవరైనా అట్లా పెడతారా రౌండ్ది? అసలే మనోళ్ళు పెద్ద కంత్రిగాళ్ళు, ఇంకా సైడ్కి నడవకుండా దాని మీద కాలేసేసరికి అది జారి కాలు మొత్తం ఇంకా లోపలికి వెళ్ళిపోయింది. ఆ బిల్ల జారి కాలు ఇంకా మోకాలు మొత్తం లోపలికి వెళ్ళిపోయింది ఒక కాలు. అది లాగేసరికి ఇంకా మొత్తం కాలు పైన బొక్క మీద అంతా రోసుకుపోయి రక్తం వచ్చేసింది. ఇంకా కాలంతా పెయిన్ పెయిన్ అని చెప్పేసి ఏడ్చిండు టూ డేస్. ఇంకా వాళ్ళనైతే ట్యూషన్కి పంపించేసి మళ్ళీ షాప్కి అయితే వచ్చేసాను. షాప్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా ఆల్టరేషన్స్ ఉండే డ్రెస్సెస్, హ్యాండ్స్ అండ్ ఫిట్టింగ్ చేయడము. ఇంకా ఆల్ట్రేషన్స్ ఉండే కొన్ని హ్యాండ్స్ అయితే వేసాను, ఒక త్రీ are four ఏమో అనుకుంటా ఆ డ్రెస్సెస్. ఇంకా అవన్నీ వేసేసాను. అవన్నీ వేసేలోపు సెవెన్ సెవెన్ థర్టీ అయింది.
ఇంకా ఆలోపు కస్టమర్స్ అయితే వస్తూ ఉన్నారు. ఇంకా లే అందుకని లేట్ అయిపోయింది. లేదంటే త్రీ ఫోర్ డేస్ డ్రెస్సెసే తొందరగానే అయిపోయేది. మధ్యలో ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ రావడం వల్ల ఇంకా కొంచెం టైం అయితే లేట్ అయిపోయింది.
ఇంకా నెక్స్ట్ డే స్టిచ్చింగ్కి ఒక డ్రెస్ ఉండే, డ్రెస్సెస్ ఉన్నాయి. ఇంకా లంగా బ్లౌజ్ డ్రెస్సెస్ చాలానే ఉన్నాయి. కానీ ఇంకొకటి అయితే అది ముందు కుడదాము అనుకున్నాను, కట్ చేద్దాం అనుకున్నా. అప్పుడు ఇంకా పిల్లలకి ఎలాగో టైం అయిపోతుంది కదా, నేను కూడా కొంచెం తొందరగానే వెళ్ళిపోదాంలే ఇంటికి అని చెప్పేసి ఇక సెవెన్ థర్టీకి పిల్లల్ని తీసుకొని ట్యూషన్ నుంచి ఇంటికైతే వచ్చేసాను. ఇంకా ఫెస్టివల్ కదా, చాలానే హడావిడి హడావిడి ఉంది. ఇంకా వర్క్ అయితే ఎక్కువగానే ఉంది. క్లాత్స్ కూడా చాలానే ఉన్నాయి ఇంకా స్టిచ్ చేసేవి. ఇంకో త్రీ ఫోర్ డేస్ ఈ హార్డ్ వర్క్ అయితే తప్పదు. ఇదండి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.